బీసీ బిడ్డలందరికీ నమస్కారం. మనమెంతో మనకంత అనే నినాదంతో బీసీలంతా ఐక్యంగా ఒక వేదికపైకి రావాలని చెప్పి పేరు పేరున కోరుతా ఉన్నాను. రేపు జరగబోయే బంద్కు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరూ సోదరులందరూ కలిసి రేపు జరగబోయే బంద్ను విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. అదేవిధంగా నంగునూరు మండల కేంద్రంలో కూడా విజయవంతంగా బంద్ జరిగే విధంగా ప్రతి ఒక్క కుల సంఘాల నాయకులు కానీ, పెద్దలు కానీ ప్రతి ఒక్కరు పాల్గొనాలని చెప్పి పేరు పేరున కోరుతాను. ఈ అవకాశాన్ని మనం భావితరాలకు, రేపు భవిష్యత్తుకు, మన పిల్లలకు ఇట్లా రేపు భవిష్యత్తులో ఉండాలంటే మనం ఖచ్చితంగా బంద్లో పాల్గొనాలి. ఈ బంద్ను విజయవంతం చేస్తే రేపు ప్రభుత్వాలకు కానీ ప్రతి ఒక్కరికి కానీ ఈ బంద్తోటి మనం ఎంత అయితే నిరసనగా ఉన్నాం, ఎంత అయితే ఆవేదన ఉన్నామని చెప్పి మన ఆవేదన మన బంద్ ద్వారా తెలియాలని చెప్పి పేరు పేరున కోరుతూ, ఇది మన పని, మన బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్క బీసీ బిడ్డ రేపు ఈ బంద్లో పాల్గొనాలని చెప్పి పేరు పేరున అందరిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మండల కేంద్రంలో తొందరగా కార్యక్రమం బంద్ చేసుకొని.